హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక చంద్రిక బాధపడుతూ హర్ష దగ్గరకు వచ్చి, ఏవండి, ఆస్తి కోసం అందరూ మిమ్మల్ని వేధిస్తున్నారు, అయినా మనుషులకు విలువ ఇస్తలేరని ఇప్పుడు అర్థమైందండి. మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నాదండి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. చంద్రిక, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? నువ్వు నా భార్యగా రావడం నా అదృష్టం అనుకుంటాను. కానీ ఇంట్లో వాళ్ళే ఆస్తి కోసం నన్ను రాబందుల్లా పొడుస్తున్నారు. మనిషి ఉండంగానే మనిషి ప్రాణాలు తీసేసేలా మాట్లాడుతున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు చంద్రిక. వీళ్ళ వల్ల నేను చనిపోయేలా ఉన్నాను. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? వాళ్ళ గురించి మీరెందుకు ఇంత టెన్షన్ పడుతున్నారు? మీకు తోడుగా నేనున్నాను కదండి, మీరేం టెన్షన్ పెట్టుకోకండి. చంద్రిక, నీకు విషయం చెప్పనా? నీ గురించి టెన్షన్ పడుతున్నాను. ఇంట్లో వాళ్ళందరూ ఆస్తి కోసం ఎగబడుతున్నారు, కానీ నువ్వు నా గురించి ఆలోచిస్తున్నావు. నీకు కూడా నేను మంచి చేయాలి కదా, అందుకే ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను. ఏంటండి, ఏ నిర్ణయం తీసుకున్నారు? వీలునామాలో ఆస్తి మొత్తం నీ పేరుని రాయాలని అనుకుంటున్నాను. వద్దండి, అలాంటి పని మాత్రం చేయొద్దు. నాకు ఆస్తి మీద ఏ వ్యామోహం లేదండి. నాకు మీ క్షేమమే కావాలి, మీరు ఆరోగ్యంగా ఉండడమే కావాలండి. అంతకు మించి నాకు ఏ ఆస్తి వద్దండి. చూడు చంద్రిక, ఇన్ని రోజులు నాకు సేవలు చేసింది చాలు. ఇక నీ గురించి, నీ ఆరోగ్యం గురించి నువ్వైనా పట్టించుకోవాలి కదా. అందుకే ఆస్తి మొత్తం నీ నీ పేరు మీదే రాయాలని నిర్ణయించుకున్నాను. ఎవరు ఏమనుకున్నా సరే నా నిర్ణయాన్ని ఎవరు కాదనరు అని హర్ష అంటుంటే ఇక చంద్రిక బాధపడుతూ అలాగే ఉండిపోతుంది. ఇదంతా ఇక జగదీష్ విని, వామ్మో, బావగారు ఆస్తి మొత్తం ఆ చంద్రిక పేరు మీద రాస్తాడా? ఈ విషయాన్ని వెంటనే మా చెల్లెమ్మకు చెప్తాను కదా. ఇక చంద్రికను ఒక ఆట ఆడుకుంటుంది. చెల్లెమ్మ, ఎక్కడున్నావు చెల్లెమ్మ? త్వరగా రా చెల్లెమ్మ. ఏమైందన్నా, ఎందుకంత టెన్షన్ పడుతున్నా? అయ్యో చెల్లెమ్మ, బావగారు ఉన్నారు కదా, ఆస్తి మొత్తం ఆ చంద్రిక పేరు మీద రాసిస్తాడంట. ఏంటన్నా ఏం మాట్లాడుతున్నావు? ఆయన దాని పేరు మీద హర్ష ఎందుకు రాస్తాడు? అయ్యో చెల్లెమ్మ, ఆ చంద్రిక ఏంటి పని మనిషిగా ఉంది కదా, ఇన్ని సంవత్సరాలు పని మనిషిగా పనిచేస్తుంది కదా, అందుకే ఇదంతా చూసి తట్టుకోలేక ఇక బావగారు దాని పేరు మీద ఆస్తి మొత్తం రాసిస్తాడంట చెల్లెమ్మ. మరి నీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించు చెల్లెమ్మ. నువ్వు దాని కాళ్ళ కిందికి వెళ్తావా చెల్లెమ్మ? అంటే దాని పరిస్థితిలాగా నీ పరిస్థితి కూడా అయిపోతుందో చెల్లెమ్మా. నువ్వు కూడా దాని కాళ్ళ దగ్గర పని మనిషిగా ఉంటావా? ఒక్కసారి ఆలోచించాలి చెల్లెమ్మా. అయ్యో అన్నయ్య, మన ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అనుకోవాలి. ఎందుకంటే హర్ష ఏమో ఆ చంద్రిక పేరు మీద రాసిస్తే ఇక చంద్రిక దగ్గరికి వెళ్ళి బ్లాక్మెయిల్ చేస్తే పాపం అదేం చేయలేక ఆస్తి మొత్తం నా పేరు మీదనే రాసిస్తుంది.
ఆస్తి మొత్తం రాసిన వెంటనే ఇక దాన్ని బయటికి గెంటేస్తాను అన్నయ్య. అయ్యో చెల్లమ్మ, నువ్వు అనుకున్నది అంత సాధ్యం కాదు. పప్పులో కాలేసినట్టే చంద్రికను అంత తేలిగ్గా నమ్మకూడదు. ఇప్పుడు ఏం చేయాలన్నయ్య? అయినా హర్ష నా పేరు మీద రాయకుండా ఆ చంద్రిక పేరు మీద రాస్తాను ఎందుకు అంటున్నాడన్నయ్య? నాకెందుకో టెన్షన్గా ఉంది. ఈ ఆస్తి మొత్తం దాని పేరు మీద రాస్తే మన పరిస్థితి ఏంటన్నయ్య? అందుకే చెల్లమ్మ, నేను కూడా ఒక ప్లాన్ వేశాను. ఇప్పుడు గనక బావగారు ఆ చంద్రిక పేరు మీద ఆస్తి మొత్తం రాసిన తర్వాత ఇక మనం చంద్రికను కిడ్నాప్ చేద్దాం. ఆ తర్వాత చంద్రిక దగ్గరికి వెళ్ళి బ్లాక్మెయిల్ చేసి తన ఆస్తి మొత్తాన్ని నీ పేరు మీద రాయించుకో. అలా ఎలా సాధ్యమవుతుందన్నయ్య? అయినా చంద్రిక మొండిది, అస్సలకి సంతకం కూడా పెట్టదు. ఎందుకు పెట్ట చెల్లమ్మ? తప్పకుండా పెడుతుంది. ఎందుకంటే చంద్రిక వీక్నెస్ పాయింట్ పట్టుకుంటే సరిపోతుంది. ఎలా అన్నయ్య, ఎలా పట్టుకోవాలి? అయ్యో చెల్లమ్మ, నీకు తెలీదా? ఇంకెవరు, బావగారు. నువ్వు మాట్లాడే మాటలు నాకు అర్థం కావట్లేదన్నయ్య. అయ్యో చెల్లమ్మ, నువ్వు చంద్రికను కిడ్నాప్ చేస్తావా? ఆ తర్వాత ఇక ఆస్తి పేపర్లపై సంతకం పెట్టమంటే పెట్టనని చెప్తుంది కదా. ఇక నీ ఆయుధాన్ని వాడుకో. నువ్వు గనక ఆస్తి పేపర్లపై సంతకం చేయకపోయావనుకో, నిజంగానే హర్షను పైకి పంపిస్తానని బ్లాక్మెయిల్ చేయి. అప్పుడు చంద్రిక భయంతో తన ఆస్తి మొత్తాన్ని నీ పేరు మీద రాస్తుంది. నేను చెప్పిన ప్లాన్ ఎలా ఉందన్నయ్య? చాలా అంటే చాలా బాగుందన్నయ్య. ఇప్పుడే ఆ చంద్రికను కిడ్నాప్ చేస్తాను. అయ్యో చెల్లమ్మ, ఒక్క నిమిషం ఆగు. మరి నేనేమో ప్లాన్ చెప్పాను, ఆస్తి మొత్తం నీ పేరు మీద రాసాక మరి నా పరిస్థితి ఏంటి చెల్లమ్మ? నీకు రాసాక ఆస్తిలో సగం వాటా నాకు ఇవ్వాలి చెల్లమ్మ. లేకపోతే నేను ఎసొంటి వాడినో నీకు బాగా తెలుసు అనుకుంటా. ఏంటన్నయ్యా ఏం మాట్లాడుతున్నావు? ఆస్తిలో సగం వాటా ఎందుకు అడుగుతున్నావు? నేను ఇస్తానని చెప్పానా? చెప్పలేదు కదా. అయినా నా ఆస్తిని నీకెందుకు ఇస్తాను? ఏంటి చెల్లమ్మా, ఆస్తిలో నాకు వాటా ఇవ్వవా? సరే అయితే మనం గతంలో చేసిన బండారం మొత్తం అందరికీ చెప్పమంటావా? అది కాకుండా చంద్రిక పేరు మీద ఆస్తి మొత్తం రాసిస్తే ఇక నేను చంద్రిక దగ్గరనే ఉంటాను. చంద్రికకు మాయ మాటలు చెప్పి ఆస్తి మొత్తం నా పేరు మీద రాయించుకుంటాను. అప్పుడు నీ పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించు చెల్లమ్మా. నా మాట విని నీ పేరు మీద రాయించుకున్నాక సగం వాట నాకు ఇస్తావంటే ఏమీ అనను. ఆ తర్వాత ఏం చేయాలో నాకు బాగా తెలుసు. ఇక రమాదేవి మనసులో, ఏంటన్నయ్యా నాకే వార్నింగ్ ఇస్తున్నావా? ముందు చంద్రికను కిడ్నాప్ చేసిన తర్వాత ఆస్తి నా చేతులకు రానివ్వు, అప్పుడు నీ సంగతి ఏంటో నేను చూసుకుంటాను. ఆస్తిలో వాటా కావాలంట వాటా. నా గురించి తెలిసి కూడా నన్ను నమ్ముతున్నాడు పిచ్చోడు. ఏంటి చెల్లమ్మా ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదన్నయ్య, నేను కూడా బాగా ఆలోచించాను. నువ్వు నా కోసం కష్టపడుతున్నప్పుడు నీకు కూడా వాటా ఇస్తానన్నయ్య, సరేనా? ఈ విషయాన్ని ఎవ్వరికి చెప్పదు. సరే చెల్లమ్మా, ఎవ్వరికి చెప్పను.
ఇక జగదీష్ మనసులో, చెల్లమ్మ నీ గురించి నీ కుట్రలు నాకు బాగా తెలుసు. ఆస్తి ఇక నీ చేతిలోకి వచ్చాక ఏం చేయాలనో నా గురించి ఆలోచిస్తావని కూడా తెలుసు. అందుకే నా తెలివితేటలతో నేను కూడా ఉన్నాను చెల్లమ్మ. ఆస్తి గనక నీ పేరు మీద రాసాక ఇక నిన్ను కూడా పైకి పంపిస్తాను. ఇక ఆస్తి మొత్తం నా పేరు మీద రాయించుకుంటాను. ఇక నేను ఈ ఇంటికి యజమానినైపోతాను. సరే అన్నయ్య పద, ఆ చంద్రికను ఎలాగైనా కిడ్నాప్ చేయాలి. అలాగే చెల్లమ్మ. ఇక రమాదేవి చంద్రికను పిలిచి, చంద్రిక మనం షాపింగ్కి వెళ్ళాలి, త్వరగా రెడీ అయ్యిరా. సరే అమ్మగారు, ఇప్పుడే వస్తున్నాను. ఇక రమాదేవి చంద్రికను ఎక్కడికో తీసుకెళ్తుంటే ఇక చంద్రిక భయపడుతూ, అమ్మగారు షాపింగ్ అని చెప్పారు, మరి ఎక్కడికి తీసుకెళ్తున్నారు అమ్మగారు? ఇంకెక్కడికి, నిన్ను కిడ్నాప్ చేయడానికి. ఏంటమ్మగారు ఎందుకు నన్ను కిడ్నాప్ చేస్తారు? అయినా నేనేం తప్పు చేశాను అమ్మగారు? ఏం చెప్పమంటావు చంద్రిక, హర్ష ఏమో నీ పేరు మీద ఆస్తి మొత్తం రాశాడు కదా, మరి నా పరిస్థితి ఏంటి? మరి నా గురించి కూడా నేను ఆలోచించుకోవాలి కదా. అందుకే నిన్ను కిడ్నాప్ చేస్తాను, ఆ తర్వాత ఆస్తి మొత్తం నా పేరు మీద రాయించుకుంటాను. అందుకే ఇలా స్కెచ్ చేశాను. చూడండి అమ్మగారు, మీరు ఎన్ని ప్లాన్లు వేసినా సరే నేను ఆస్తి మొత్తం మీ పేరు మీద రాయను. ఏం చేసుకుంటారో చేసుకోండి, నన్ను చంపినా సరే. ఏంటి చంద్రిక నోరు లేస్తుంది? ఆస్తి మొత్తం నీ పేరు మీద రాగానే ఇక యజమానురాలనుకుంటున్నావా? నీ స్థాయి ఏంటో మర్చిపోయావా? ఎప్పటికైనా నువ్వు నా కాళ్ళ కింద దానివేనే. అసలు నీకెంత ధైర్యమే? నువ్వు యువరాణిలాగా కోరుకుంటున్నావా? నీ కోరికలు ఎప్పుడు కోరికలాగే ఉంటాయే, కలలుగను సరిపోతుంది. నిజం కావాలనుకున్నావనుకో, ఈ రమాదేవి ఉండగా నీ కలలు కలలుగానే ఉంటాయి, నిజం కావు. అర్థమైందా? నేను చెప్పినట్టుగా మర్యాదగా ఈ పేపర్లపై సంతకం చెయ్యి. చెప్తున్నాను కదా చంద్రిక, సంతకం చెయ్యి. ఏంటమ్మగారు బెదిరిస్తే సంతకం పెడతానని అనుకుంటున్నారా? మీరు నన్ను కొట్టినా చంపినా తిట్టినా సరే నేను సంతకం పెట్టను. ఓహో చంద్రిక, నాకే వార్నింగ్ ఇస్తున్నావా? సరే అయితే నీకు హర్ష అంటే చాలా ప్రాణం అనుకుంటా. మరి నేను హర్షను పైకి పంపిస్తే ఏం జరుగుతుందో ఆలోచించు చంద్రిక. ఏంటమ్మగారు ఏం మాట్లాడుతున్నారు? ఆయనను పైకి పంపించడం ఏంటి? ఆయన కూడా మీ భర్తే కదా. అయ్యో చంద్రిక, నాకు భర్త కంటే ఆస్తియే ఎక్కువ ఇంపార్టెంట్. అందుకే ఆయనను పైకి పంపించాలనుకుంటున్నాను. మర్యాదగా నువ్వు ఆస్తి పేపర్లపై సంతకం పెడితే హర్ష బ్రతుకుతాడు, లేకపోతే హర్షను పైకి పంపిస్తాను. Your choice Chandrika. వద్దమ్మగారు వద్దు, అలాంటి పని మాత్రం చేయకు. నాకు ఆయన మాత్రమే కావాలి, ఈ ఆస్తి వద్దు. మీరు ఏ పేపర్లపై సంతకం పెట్టమన్నా పెడతాను. ఆయనను ఏం చేయకండి అమ్మగారు. అయ్యో చంద్రిక, నేనెందుకు హర్షని ఏం చేస్తాను? నువ్వు మర్యాదగా పేపర్లపై సంతకం పెడితే సరిపోతుంది. నేను హర్షని ఏం చేయను, చెప్తున్నాను కదా. నేను చెప్పినట్టుగా సంతకం చెయ్యి. ముందే చెప్పాను, వార్నింగ్ కూడా ఇచ్చాను సంతకం పెట్టేయని. ఓవర్ బిల్డప్తో సంతకం పెట్టను అన్నావు. ఇప్పుడు నేను ఇచ్చే బిల్డప్కి ఇప్పుడు సంతకం పెడుతున్నావా?
ఇక చంద్రిక ఆస్తి పేపర్లపై సంతకం పెట్టగానే ఇక రమాదేవి నవ్వుతూ, ఇప్పుడు నేను యువరాణి అయిపోయాను, నన్ను కాదనకుండా ఎవరూ బయటికి వెళ్ళలేరు, ఇక ఇంటికి యువరాణిని నేనే అని రమాదేవి గట్టిగా నవ్వుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.